మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళేసరికి బౌల్లో ఇది సడన్గా ప్రత్యక్షమైంది. ఏంటబ్బా ఇదని ఒక్కసారిగా కంగారు పడిపోయాను. ఇంక మా వారిని అడిగితే అదే నల్ల అంటాం కదా మనం, మేక బ్లడ్, ఇది తింటే చాలా మంచిది, ప్రెగ్నెంట్ టైంలో ఖచ్చితంగా తినాలంటే వీక్లీ వన్స్ అని చెప్పి తీసుకొచ్చానని చెప్పారు. నాకేమో ఇది ఎప్పుడు తిన్నది లేదు, చూసింది లేదు, చేసింది లేదు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలరా బాబు అంటే మా వారే దాన్ని కొంచెం పసుపేసి ఆవిరిలో ఉడకబెట్టేశారనమాట. కాకపోతే దీన్ని ఫ్రై మాత్రం నేనే చేశాను, ఎందుకంటే అప్పట్లోగా యూట్యూబ్లో చూసి చేశాను అనమాట. ఈజీగానే ఉంది ప్రాసెస్, అందుకే చేసేసాను. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ నల్ల ముక్కలు కూడా వేసేయాలి. అదేనండి బ్లడ్ ముక్కలు. ఇవి వేసేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకుంటే మన ఈ నల్ల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. తమిళ వాళ్ళు అయితే దీన్ని రత్త పొరియలు అని అంటారంట. వినడానికి చాలా భయంకరంగా ఉంది పేరు, కానీ టేస్ట్ బాగుంది. అందులోని హెల్త్కి కూడా చాలా మంచిదంట. మీరు ఒకసారి కుదిరితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.